హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఊరెళ్ళినప్పుడు ఎంత బాగా మన లవ్డ్ వన్స్ తోటి ఎంజాయ్ చేస్తామో, ఊరు నుంచి వచ్చిన తర్వాత అంతే విధంగా పని ఉంటుంది. ఆ ఎంజాయ్మెంట్ కాస్త పనిలోకి కన్వర్ట్ అయిపోతుంది. సో మేము అరౌండ్ ఒక ట్వెల్వ్ డేస్ అట్లా లేము. సో ఇప్పుడు ఇంట్లో పనంతా చేసుకోవాలి. సో ఈరోజు ఇంకా కావాల్సిన థింగ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను మార్నింగ్ లేచి, అంటే మిల్క్, కర్డ్, ఎగ్స్ ఇవన్నీ కూడా అవన్నీ కూడా సర్దేసుకొని ముందైతే ఒక స్ట్రాంగ్ కాఫీ తాగేసి ఇల్లు అయితే సర్దేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. సో దానికోసం ఇక్కడ కాఫీ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. సో ఆ రోజు మామూలుగానే భారంగా ఉంటుంది ఇంటి దగ్గర నుంచి వచ్చేసాము అని, అలాగే రాగానే పనులన్నీ చేసుకోకపోతే నెక్స్ట్ డే స్కూల్కి ఆఫీసులకి సెట్ అవ్వదు కాబట్టి కొంచెం లేట్ అయినా అన్ని పనులు చేసేసుకోవాలి. సో మా హాల్ చూసారా ఎలా ఉందో, ఇదంతా ఏలూరు నుంచి తెచ్చిన లగేజ్ అనమాట. సో ఇంక నేను వాషింగ్ మిషన్ ఆన్ చేద్దామని చెప్పి ఒక్కోటి ఒక్కోటి తీసి వస్తువులు అయితే సర్దడం స్టార్ట్ చేశాను. తప్పదు కదా, ఒక రోజంతా చేస్తే గానీ పని అయితే అవ్వదు. సో ఇంకా లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ చేసుకుందాం. ఫుల్ వీడియో అయితే.